Virat Kohli world క్రికెట్కి పరిచయం అక్కర్లేని పేరు. తన యొక్క కెప్టెన్సీలోని భారత్కు అండర్-19 కప్ ఆడాడు. టీమిండియాకు కప్పుని కూడా అందించాడు. ఒక్కసారిగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ ప్లేయర్ ఆ తర్వాత సీనియర్ పురుషుల టీంలో ప్లేస్ని సంపాదించుకున్నాడని చెప్పొచ్చు. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేకపోయాడు. అంది వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోలేడని చెప్పొచ్చు. స్టార్ ప్లేయర్గా కూడా ఎదిగాడని చెప్పొచ్చు. హేమాహేమి క్రికెటర్లకు సైతం సాధ్యం కానటువంటి రికార్డులను కూడా నెలకొల్పాడు. పరుగుల రారాజుగా పెద్ద పేరుని కూడా సంపాదించుకున్నాడు. ప్రస్తుతం ఐపీఎల్ 2025లో ఆడుతున్నటువంటి ఈ ప్లేయర్ తాను కెరియర్లో ఎదుర్కొన్నటువంటి కఠినమైన సవాళ్ళ గురించి చెప్పుకొచ్చాడు. టెస్టు, వన్డే క్రికెట్లకు సెపరేట్ బౌలర్ల గురించి చెప్పుకొచ్చాడు. వన్డేలకు స్పిన్నర్, పేసర్ అంటూ వేరువేరు పేర్లను చెప్పుకొచ్చాడు. ఈ నలుగురు ప్లేయర్లే తనను ఎక్కువ ఇబ్బంది పెట్టారని తన యొక్క మనసులో మాట బయటకు పెట్టాడు విరాట్ కోహ్లీ. టెస్టు క్రికెట్లో తాను ఎదుర్కొన్నటువంటి కఠినమైన బౌలర్ ఇంగ్లాండ్కు చెందినటువంటి జేమ్స్ అండర్సన్ అని విరాట్ కోహ్లీ ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి టీ20 క్రికెట్లో కోల్కతా నైట్ రైడర్స్ ఆ టీం తరపున ఆడుతున్నటువంటి వెస్టిండీస్కి చెందినటువంటి సునీల్ నారాయణ్ అతను తనకు కఠినమైన బౌలర్ అని చెప్పాడు. ఇక వన్డేలలో ఇద్దరు బౌలర్ల గురించి చెప్పుకొచ్చాడు. పేసర్ల విషయానికి వస్తే వన్డేలలో లసిత్ మలింగా తాను ఎదుర్కొన్నటువంటి కఠినమైన బౌలర్ అని చెప్పాడు. ఇంగ్లాండ్కు చెందిన ఆదిల్ రషీద్ వన్డేలలో తనకు ఎక్కువ ఇబ్బంది పెట్టాడని విరాట్ కోహ్లీ చెప్పాడు. కాగా టీ20 వరల్డ్ కప్ 2024లో భారత్ టైటిల్ సాధించిన తర్వాత ఆ ఫార్మాట్కు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ పలికాడు. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాడు. ప్రస్తుతం అతను భారత్ తరపున వన్డేలు, టెస్టులకు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఇక ఐపీఎల్ 2025 సీజన్లో పరుగుల వరద భీకరంగా పారిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఆడినటువంటి 10 మ్యాచ్లలో 63.29 సగటుతో ఏకంగా 443 రన్స్ చేయగలిగాడు. ఇందులో 6 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.